స్థానిక రో- కాకినాడ రోడ్డులో గల ఎన్టీఆర్ కాంస్య విగ్రహం వద్ద ప్రతి సోమవారం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్న క్యాంటీన్ ఈ వారం గండేపల్లి మండలం నీలాద్రిలో పేట గ్రామానికి చెందిన కురునూరి వీర వెంకట సత్యనారాయణ వారి కుమారుడు గణేష్ బాబు కలిసి అన్న క్యాంటీన్ కి ఆర్థిక సహాయం అందించి పేదలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ఎస్వీఎస్ అప్పలరాజు మాట్లాడుతూ గత సంవత్సరం ఆరు నెలల కాలంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో అన్న క్యాంటీన్ నిర్వహిస్తూ ఉన్నామని దీనికి దాతలు ముందుకొచ్చి సహాయం అందిస్తున్నారని తెలియజేశారు. గత ప్రభుత్వంలో సైకో జగన్ రెడ్డి పేదల నోటికాడి అన్నం లాగి అన్న క్యాంటీన్ రద్దు చేశారని మళ్లీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని తొందరలోనే ప్రతి మండల కేంద్రంలోనూ అన్న క్యాంటీన్ ఏర్పాటు చేసి పేదలకు ఐదు రూపాయలకే అన్నం అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్చెట్టి భద్రం, జీను మణిబాయ్, కొత్త కొండబాబు, జోగారావు, మార్చెట్టి రాధ, దాపర్తి సీతారామయ్య, డేగల సతీబాబు, ఎల్లమల్లి సీఎం, కురుమల నాగేశ్వరరావు, కంటే ఉదయభాస్కర్ చౌదరి, అరటా పోలీస్ ఎండీ కాజా, నేదురి గణేష్, కందుల బాబ్జీ, బద్ది సురేష్, ఎస్వి ప్రసాద్, పుర వీరబాబు, సంగిరెడ్డి రమేష్, సంగిరెడ్డి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
పోలీసు గారు పడ్డారా? పోలీసు గారు, పోలీసు గారే, పోలీసు గారు పడ్డారు. ఎదరికి ఎదరికి ఎదరగా ఎదరికి.
ఎదరా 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 ఎదరికెళ్ళాలా? దూరంగా. బాబు, అమ్మ, అలా
ఎదరికి.
బాబు, కొంచెం దూరం జరగండి. అది మరి వీళ్ళు వచ్చేస్తున్నారు కదా.
పైకి ఎత్తేసాను మేము జాగ్రత్తగా.
జరుగుతూ ఉంది. దీనికి మరి పాయకరావుపేట పెద్దలు జడ్జి గారు, వారి కుటుంబ సభ్యులు మరి ఆర్థిక సహాయంతో ఈరోజు ఈ మన ఈ భోజనాలు పెట్టడం జరిగింది. మరి పేదవాడికి అన్నం పెట్టాలనేటువంటి ఎన్టీ రామారావు గారి కాన్సెప్ట్ తోటి మరి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం అంతా అన్నా క్యాంటీన్ పెడితే మరి పేదవాడికి తిండి పెడుతున్నటువంటి పరిస్థితుల్ని ఆ నోట్లో మట్టి కొట్టి అన్నా క్యాంటీన్లు పడగొట్టినటువంటి వైఎస్ జగన్ ఇంటికి వెళ్ళిపోవటం జరిగింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావడం జరుగుతుంది. మరి ప్రతి నియోజకవర్గంలోని ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా అన్నా క్యాంటీన్లు పెట్టి పేదవాళ్ళకి, కూలీలకి, మరి కార్మికులకి అందరికీ కూడా ఐదు రూపాయలకి అన్నం పెట్టేటువంటి మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఆ దుష్ట పాలనకి స్వస్తి చెప్పి మంచి పాలన తెలుగుదేశం పార్టీ చంద్రబాబును ఎప్పుడైతే ముఖ్యమంత్రి చేశారో నెహ్రూ గారి నాయకత్వంలో అధికారం లేకపోయినా సరే ఇక్కడ మరి అన్నా క్యాంటీన్ కొనసాగించారు నెహ్రూ గారు. తర్వాత ఈ రోజున రాబోయే రోజుల్లో తొందరలోనే మరి రాష్ట్రంలోనే అన్నా క్యాంటీన్ చంద్రబాబు నాయుడు హయాంలో జరగబోతా ఉంది. మన మన సెంటర్లో కూడా మంచి ప్రదేశంలో పెట్టి అందరినీ కూడా ఆకలి తీరుద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.